ప్రేమంటే ఏమిటంటే part-9 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. దేవానంద్ అందరినీ పలకరించిన తర్వాత లోపలికెళ్ళి అన్నీ చూసుకున్నాడు. తన గదిలోకి వెళ్ళాడు. చిన్నప్పుడు తను ఎంతో ముచ్చటగా కొనుక్కున్న గిటార్ చూసి నవ్వుకున్నాడు. మళ్ళీ ఎన్ని రోజుల తర్వాత దేవానంద్ ముఖంలో నవ్వు కనిపించింది. అంతలోనే అతని మనసులో ఉన్న కోపం, ద్వేషం బయటకొచ్చాయి. ఒక్కసారిగా దేవానంద్లో తెలియని మార్పు వచ్చింది. బయటకొచ్చిన దేవానంద్ వైపు చూశారు ఆశ్చర్యంగా అందరూ. ఏమిట్రా భోజనం చేసే టయానికి బయటకెళ్తున్నావా అంటున్న తండ్రి వైపు చూసి, నేను మళ్ళీ వస్తాను నాన్నగారు, పనుంది. ఒక్క మాట, మీ గౌరవ మర్యాదలకు ఏమీ కూడా భంగం కలగనివ్వను అంటున్న కొడుకు వైపు చూసి ఆశ్చర్యపోతున్నారు లక్ష్మీ ప్రసన్న గారు. ఏమిటి మాట్లాడితే గౌరవ మర్యాదలు అంటున్నావు? మీ నాన్న ఏమో పెళ్లి చేసుకున్నాడు అంటారు, అబద్ధం కదూ? అక్కడ అమెరికాలో ఉండి అంత గొప్ప చదువులు చదివి ఇక్కడికొచ్చి గూడెంలో ఒక పిల్లను పెళ్లి చేసుకుంటావా? నేనైతే ఆ విషయం నమ్మడం లేదు అన్నది లక్ష్మీ ప్రసన్న గారు. అమ్మకి ఏమీ తెలీదు, ఏమిటో అనుకున్నా. దమయంతి మౌనంగా చూస్తూ ఉంది తమ్ముడి వైపు. అసలు మనిషి క్లారిటీగా లేడు. మనసులో ఏదో నింపుకొని ఉన్నాడు. క్షణక్షణానికి ఆ ముఖంలో భావాలు మారుతున్నాయి. కళ్ళల్లో కొట్టొచ్చినట్లు ఏదో కనిపించని ద్వేషం కనిపిస్తోంది. ఎవరి మీద ఎందుకంత కక్ష? ఏమిటి అతనిలోని బాధ అనుకున్న దమయంతి తమ్ముడిని గమనిస్తూ ఉంది. బాబు వచ్చి అల్లరి చేస్తుంటే సైలెంట్గా కూర్చో, చిన్నపిల్లాడివా, పెద్దవాళ్ల ముందు ఎలా ఉండాలో గమనించుకోకపోతే ఎలా నువ్వు అంటూ మందలించింది దమయంతి. ఆ మాటలు ఎందుకు పనిచేశాయో తెలీదు. వెళుతున్న దేవానంద్ అడుగులు ఆగిపోయాయి. భోజనం చేసి వెళ్ళరా అంటున్న తల్లి మాటలకు సరే అమ్మా భోంచేస్తాను అన్నాడు. అన్నం పెట్టింది కదా అమ్మమ్మ, బుద్ధిగా కూర్చొని తిని వెళ్ళు, చేతులు కడిగావా? ఇక్కడికి వచ్చినంత మాత్రాన క్రమశిక్షణలో లోపం వస్తే ఊరుకోనురా అంటూ కొడుకును కూర్చోబెట్టి మందలించింది. కనుచూపు చివరి నుండి తమ్ముడిని కూడా మందలించినట్లు అనిపించింది. శ్రీకర్ణ గారు కూతురి వైపు ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఎటువంటి పరిస్థితులనైనా అర్థం చేసుకునే గొప్ప తత్వం తన బిడ్డకు ఎలా వచ్చిందో అని ముచ్చటపడ్డారు. మమ్మీ, నాకు ఈ కర్రీ వద్దు అంటున్నాడు బాబు. చూడు, చెప్పాను కదా, నీకు ఇష్టమైనవి వండమన్నప్పుడు వండి పెడతాము. కానీ అమ్మమ్మ ప్రేమతో నీకు మంచిదని, మనందరికీ ఆరోగ్యానికి మంచిదని ఈ వంట చేసింది. అటువంటప్పుడు వద్దు అనకూడదు తెలుసా? అర్థం చేసుకోకుండా అలా మాట్లాడకూడదు. పెద్దవాళ్ళ ముందు ఎదిరించినట్లు చెప్పినట్లు చేయి. అమ్మమ్మ మనసు బాధపడుతుంది అని తెలుసుకోవాలి కదా. ఇక్కడ మేమందరం ఇష్టంగా తింటున్నాం, అది నీకు కష్టమని చెప్పకూడదు. నీ ఇష్టం అనేది చెప్పాలి అంతే అంటున్న దమయంతి వైపు అలాగే చూశాడు దేవానంద్.
అక్క దగ్గర తను ఎక్కువగా ఉండలేకపోయాడు. చిన్నప్పుడు ఎందుకో తనకు నచ్చేది కాదు. ఎప్పుడు తన స్నేహితులతో ఆడడం పాడడం అంతే. ఆడపిల్లల జోలు పెద్దగా వచ్చేవాడు కాదు. అందులో అక్క తనకన్నా 7 సంవత్సరాలు పెద్దదయ్యేసరికి కాస్త భయంగానే ఉండేది. తల్లిదండ్రుల కంటే కూడా దమయంతి అక్కంటే భయపడేవాడు. చిన్నప్పుడు కూడా దేవానంద్ ఎందుకో తెలీదు ఇప్పుడు కూడా ఆ అక్క మాట వినగలిగాడు. ఇటువంటి పరిస్థితుల్లో కూడా భోజనాలు చేశారు. దేవానంద్ పైకి లెగిసి ఇక వెళ్ళాలి అనుకుంటున్నాడు. దేవా, నీతో మాట్లాడాలన్నది దమయంతి. అక్కా నేను వెళ్ళాలి అని మనసులో అనుకున్నాడు. కానీ పైకి చెప్పలేకపోయాడు దేవానంద్. శ్రీకర్ణ గారు కూతురు వైపు మెచ్చుకోలుగా విషయం తెలుసుకోమ్మా అని ముందే వివరంగా చెప్పి ఉండడంతో తండ్రి ప్రస్తుతం అలాగే నాన్నగారు అన్నట్లు కళ్ళతోనే సైగ చేసింది దమయంతి. పైకి నడిచి వెళుతున్న అక్కతో వెళ్ళాడు దేవానంద్. బాబుని లక్ష్మీప్రసన్న గారి తన ఒడిలో కూర్చోబెట్టుకున్నారు. శ్రీకర్ణ గారు, మీ అమ్మమ్మ మంచి కథ చెప్తుంది వినరా, నేను కూడా వినాలి అనుకుంటున్నాను ఇప్పుడు అని నవ్వుతుంటే, ఏ కథ కావాలి మీకు మీ మనవడికి అంటూ నవ్వారు లక్ష్మీ ప్రసన్న గారు. ఏ కథో ఎందుకు, మన కథే బెస్ట్ కదా అన్నారు శ్రీకర్ణ గారు. అలాగే అంటూ నవ్వుకుంటూ అనగనగా ఒక పెద్ద రాజ్మహల్. ఆ మహల్కి మహారాజు గారు ఉండేవారు. ఆయనకు ముగ్గురు కొడుకులు, ఇద్దరు కూతుర్లుండేవారు. భలే భలే కథ బాగుంది, ఇంగ్లీష్లో చెప్పలేవా అమ్మమ్మ అన్నాడు బాబు. చెప్పగలను కానీ నీకు అర్థం కాదు అంటూ నవ్వేశారు లక్ష్మీ ప్రసన్న గారు. నువ్వెప్పుడూ నవ్వుతూ చక్కగా ఉన్నావమ్మమ్మ. మమ్మీ ఎప్పుడూ కోపంగా సీరియస్గా ఉంటుంది. ఎప్పుడో ఒకసారి నవ్వుతుంది. అది కూడా డాడీ ఉన్నప్పుడు అస్సలు నవ్వదు అంటూ నవ్వేశాడు బాబు. రాజుగారికి తన పెద్ద కొడుకంటే చాలా ఇష్టం. ఎందుకంటే మంచి లక్షణాలు ఉన్న గుణవంతుడు. అటువంటి గుణవంతుడైన అబ్బాయికి ఒక మంచి కుటుంబంలోని అమ్మాయితో పెళ్లి చేశారు అని చెబుతూ భర్త వైపు చూసిన లక్ష్మీ ప్రసన్న వైపు చూసి మెచ్చుకోలుగా నవ్వారు శ్రీకర్ణ గారు. అన్నదమ్ములందరికీ ఆఖరి చెల్లెలంటే ఎంతో ప్రాణం. ఆమె పేరు వైష్ణవి. పెద్దన్నకు గారాల పట్టి అంటున్న లక్ష్మీ ప్రసన్న గారి మాటకు వదినకు కూడా అంతే ఎంతో గారాబం. ఆ రాజు హరి పెద్ద కోడలు ఇంటిని చాలా శ్రద్ధగా బాధ్యతగా పట్టించుకునేది. ఒక రకంగా ఆ ఇంటి కోవెలలా మార్చింది. ఇబ్బందులొస్తే తట్టుకుంది, బాధలొస్తే సహించింది. అందుకే రాజుగారి పెద్ద కొడుకుకి తన భార్య అంటే ఎంతో ఇష్టం అని నవ్వేశారు శ్రీకర్ణ గారు. ఈ కథ ఇంకా ముందుకు వెళ్లకుండా ఇక్కడే తిరుగుతుందా అంటూ ఉన్న మనవడి వైపు చూసి భార్యాభర్తలిద్దరూ తమ కథనే చెప్పుకుంటున్నామని నవ్వుకున్నారు. ముందుకు వెళ్ళాలంటే వెళుతుంది, కానీ కొన్ని విషయాలు అర్థం చేసుకునే వయసు నీకింకా రాలేదురా. వచ్చినప్పుడు తప్పకుండా ఆ కథను కూడా చెప్పమని చెబుతాను అన్నారు శ్రీకర్ణ గారు. బాధగా భర్త చేతులు పట్టుకొని ఒక రకంగా చూస్తూ ఓదార్చినట్లుగా తన చేతులతో తొడుముతూ ఉన్నారు లక్ష్మీప్రసన్న గారు. ఏమిటో మీరు చెప్పే కదా అర్థం కాదు. మీ ఇద్దరూ ఎందుకు ఎప్పుడు ఎలా ఉంటున్నారు అర్థం కాదు అన్నాడు బాబు. అంతే నవ్వేశారు శ్రీకర్ణ గారి దంపతులు. దమయంతి తమ్ముడు వైపు చూస్తూ కూర్చో తమ్ముడు అని ఎంతో ప్రేమగా చెప్పింది. చెప్పండక్కా, చాలా రోజుల తర్వాత మిమ్మల్ని చూశాను. సంతోషంగా అనిపించింది. బావగారిని కూడా చూస్తే ఇంకా బావుండేది అంటున్న తమ్ముడి వైపు చూసి నవ్వింది ఒక రకంగా దమయంతి. నేనొక మాట అడుగుతాను, నిజం చెప్పు తమ్ముడు. మన క్షేమ సమాచారాలన్నీ ఒకరికొకరు తెలుసుకున్నాము. తెలుసుకున్న వాటిలో ఎన్ని నిజాలు ఉన్నాయో, ఎన్ని అబద్ధాలు ఉన్నాయో ఎవరు అంతరాత్మకు వారికే తెలుసు. నా కుటుంబం గురించి నువ్వు గొప్పగా అనుకుంటున్నావు. అది నిజమో కాదో నాకు తెలుసు. నా గురించి తెలివిగలదాన్ని అని నాన్నగారు అనుకుంటున్నారు. అది కూడా నిజమో కాదో నాకే తెలుసు. ఇలా ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతూ, తెలివిగా ఆలోచనలు చేస్తూ తీసుకునే నిర్ణయాలు అన్నీ బావుంటాయి అనుకున్న నేను కొన్ని సందర్భాల్లో ఏమీ చేయలేని పరిస్థితిలో అలా ఉండిపోతూ ఉంటాను. అది ఎవరికీ చెప్పలేని విషయం. చెప్పను కూడా. చెప్పినందువల్ల ఉపయోగం కూడా లేదు అంటున్న దమయంతి మాటలను వింటూ విచిత్రంగా చూస్తున్నాడు దేవానంద్. నా తర్వాత 7 ఏళ్లకు పుట్టినవాడివి నువ్వు. నిజంగా నిన్ను ఈ చేతులతో ఎత్తుకున్నాను. ఎంతో ప్రేమగా చూసేదాన్ని. ఒక రకంగా ఏదో మన బిడ్డ అన్నట్టు బొమ్మతో ఆడుకున్నట్లు నీతో నా బిడ్డ అన్నట్లు ఆడుకునేదాన్ని కూడా. అంత ప్రేమ ఉండేది నా మనసులో నీ మీద. అది కొన్నాళ్ళ ముచ్చటే అయింది. నీకు వివరం తెలిసిన తర్వాత నువ్వు నాతో మాట్లాడడానికి భయంగా ఉండేవాడివి. నా దరిదాపులకు కూడా వచ్చేవాడివి కాదు. ఏదోలా అనిపించేది. ఆ తర్వాత పెళ్లి చేయడంతో పెద్ద అరిందాన్ని అయిపోయాను. పెళ్లి అనేది ఒక గొప్ప నిర్ణయం తమ్ముడు. అది నువ్వు పెద్దల ఇష్టం లేకుండా, అది కూడా ఇండియా వచ్చిన తర్వాత గుడానికి వెళ్ళి అక్కడ ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఏమిటో నాన్నగారు చెప్తుంటే నాకు ఆశ్చర్యం కలిగింది. ఏమైంది అన్నది దమయంతి. గూడెం అమ్మాయి కాదక్కా అన్నాడు ఒక రకమైన భావంతో దేవానంద్. పెళ్లి చేసుకున్నావు అన్నమాట బయటకు తెలిసింది. కానీ ఆ కలగాని సంతోషం గాని నీ ముఖంలో నాకు కనిపించడం లేదు. నిజం చెప్పు, నువ్వు ఎవరినైనా ప్రేమించావా అన్నది కాస్త గట్టిగానే దమయంతి. మౌనం వహించాడు దేవానంద్. ఒకవేళ అలా ప్రేమించి ఉంటే ఇప్పుడు ఇంత సడన్గా ఇండియా వచ్చి ఆ కొద్ది రోజుల్లోనే తెలియని ఒక అమ్మాయిని దేనికి పెళ్లి చేసుకున్నావు? ఎందుకు పెళ్లి చేసుకున్నావు? పర్వాలేదు, నిజం చెప్పు. బాబాయిలు, మామయ్య వాళ్ళు అమ్మాయిలని తీసుకొని ఆ గెస్ట్ హౌస్కి వెళ్ళేవారు అని అప్పుడప్పుడు అమ్మ నా చిన్నతనంలో భయపడుతూ నాన్నగారికి చెప్పడం, నాన్నగారు మందలించడం కూడా నేను గమనించేదాన్ని. ఆ విధంగా నువ్వు ఒక అమ్మాయిని తీసుకొచ్చావా?
నాన్నగారు మందలిస్తే నాటకంగా పెళ్లి చేసుకున్నావా? అందుకే పరువు ప్రతిష్టలు తీసే పని నేను చెయ్యను అని చెప్తున్నావా? నిజం చెప్పు అన్నది దమయంతి. ఒక మనిషిని ఇంత సూటిగా ప్రశ్నిస్తారని, చేసిన తప్పును ఒప్పుకునే అంత తీవ్రమైన ప్రశ్నలు సంధిస్తారని తెలియని దేవానంద్ అయోమయంలో పడ్డాడు. జవాబు ఎలా చెప్పాలో తెలియని సందిగ్ధావస్థలో ఆశ్చర్యంగా చూస్తూ ఏదో భయంతో తల వంచుకున్నట్లు అలాగే మౌనంగా ఉండిపోయాడు. నువ్వు నిజం చెప్పలేనంత పిరికివాడివి అని నాకు అనిపించడం లేదు. నీకు నిజం చెప్పడం ఇష్టం లేదు అని మాత్రం తెలుస్తుంది. మన పరువు ప్రతిష్టలు కాపాడే ప్రయత్నంలో నీ ఇష్టాలకు ప్రాముఖ్యతనిస్తూ వేరొక అమ్మాయి మనసును గాని బాధ పెడుతున్నావా? అది కూడా గ్రహించుకున్నావా? ఒకవేళ నువ్వు ఆ ఉద్దేశంతో ఒక అమ్మాయితో గడపాలి అన్న మనస్తత్వం ఉన్నవాడివి అని నాకు అస్సలు అనిపించడం లేదు. నీలో అలాంటి విచక్షణ లేని గుణం ఉందని నేనైతే అనుకోవడం లేదు. ఒకవేళ ఆ గుణమే ఉంటే ఎప్పుడో బయటపడేది. నువ్వుండి వచ్చింది స్టేట్స్లో. ఎంతో విచ్చలవిడితనమైన జీవితాలు అక్కడ ఉంటూ ఉంటాయి. కానీ నువ్వు బుద్ధిగానే ఉన్నావు అన్న విషయం నాకు తెలుసు. అదంతా ఒక ఎత్తైతే ఇండియా రావడమే నువ్వెందుకు ఇలాంటి పని చేశావు? అర్థం కాని ప్రశ్నగా నాన్నగారి మనసును నా మనసును వేధిస్తూ ఉన్నది. నిజం చెప్పరా? నువ్వు చేసిన పని నిజమైన ప్రశ్నార్థకంలా ఉంది. అమ్మ అయితే నమ్మడం లేదు. నువ్వేదో అబద్ధం చెప్తున్నావని ఏదేదో అంటుంది. ఏదైనా మనంత మిడిమిడి జ్ఞానం అమ్మకు లేదు. లోకం తిరిగి చూసిన మనిషి కాదు అమ్మ. అందుకే తెలియడం లేదు. నాకైతే చాలా విచిత్రంగా ఉంది. ఒక ఆడదానిగా మరొక ఆడదాన్ని నువ్వలా తీసుకొచ్చి పెళ్లి చేసుకున్నావా? ఆ అమ్మాయి సాంప్రదాయ కుటుంబానికి చెందినదా? లేకపోతే నువ్వు ఆ అమ్మాయితో గడపడానికి వెలయాలు వంటి స్త్రీకి తాళి కట్టావా? నాన్నగారికి భయపడి ఆ పని చేశావా? అలాంటి మనస్తత్వం కూడా కాదు. అసలు నాకు అర్థం కావడం లేదు. నీ మౌనం సమాధానం కాదు. ఓబులేష్ని నాన్నగారు అడిగితే అన్ని విషయాలు చెప్పాడు. ఆ అమ్మాయి అలా కనిపించలేదు. ఒక మంచి అమ్మాయిలాగా అనిపించింది అని చెప్పాడట. నీ నోటి నుండి నిజం తెలుసుకోవాలని నేను ఇన్ని ప్రశ్నలు అడిగాను. కనీసం నువ్వు ఒక్కదానివికి కూడా సమాధానం చెప్పలేదు. మరి నువ్వెందుకు అటువంటి కఠినమైన నిర్ణయాలు తీసుకున్నావు? జరిగిన విషయాలన్నీ తెలుసు నాకు. అందుకే అడుగుతున్నాను. ఇష్టపడితే ఒక మగవాడిలా ఆడదానితో గడపడం అనేది మామూలు విషయం కావచ్చు. ఇటువంటి రాచరికపు ఇళ్లల్లో కాకపోతే ఇలా నీలా అంత భయంకరమైన నిర్ణయంతో నువ్వు పైశాచిక ఆనందం పొందుతూ ఆ అమ్మాయిని హింసిస్తూ ఆనందిస్తావన్నమాట చాలా భయంకరంగా అనిపించింది. అసలు నీలో ఆ కోణం ఉంటుంది అని ఎవరు ఊహించలేం. నా తమ్ముడు ఇండియా వచ్చాడంటే ఇంటికి వస్తాడు అని ఎంతో ఆనందంగా వచ్చానురా నేను. కానీ నువ్వు ఇంటికి రాకుండా అలా గెస్ట్ హౌస్ దగ్గరికి వెళ్ళి వారం రోజులు వృధా చేస్తావని నేను అనుకోలేదు. ఆ వారం రోజుల్లో ఇటువంటి పని చేస్తావని ఊహించనైనా లేదు. ఫోన్లో మాట్లాడడం కూడా మానేశావు కొన్నాళ్ళగా అని మాట్లాడుతున్న అక్క వైపు చూస్తూ మీ సమాధానాలకు నేను సమాధానం చెప్పలేనక్క.
అని మనసులో అనుకుంటూ వేగంగా మెట్లు దిగేశాడు దేవానంద్. తర్వాత ఏం జరిగింది? దేవానంద్ ఎందుకు ఇలా చేశాడు? నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో.